పి గన్నవరం మండలం నాగులంక శివారు అయోధ్యలంకలో గోదావరి స్నానానికి దిగి మృతి చెందిన యువకుల మృతదేహాలు పోస్టుమార్టం నిమిత్తం రాజోలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రి వద్ద మృతుల కుటుంబ సభ్యులను రాజోలు ఎమ్మెల్యే దేవ వరప్రసాద్, రాజోలు మాజీ ఎమ్మెల్యే రాపాక, పి గన్నవరం వైసీపీ ఇంచార్జ్ గన్నవరపు శ్రీనివాస్ పరామర్శించారు. ఈ సందర్భంగా వైసీపీ ఇంచార్జ్ శ్రీనివాస్ మాట్లాడుతూ ఇటువంటి ఘటన జరగడం దురదృష్టకరమని, ఇటువంటి ఘటనలకు ముఖ్య కారణం ఇసుక అక్రమ రవాణా వల్ల ఇటువంటి ఘటనలు జరుగుతున్నాయని మండిపడ్డారు. వెంటనే మృతుల కుటుంబాలకి ఒక్కొక్కరికి కోటి రూపాయల చొప్పున నష్టపరిహారం అందించాలని, లేని పక్షంలో వైసీపీ ఆధ్వర్యంలో ఆందోళన చేపడతామని శ్రీనివాస్ అన్నారు.
నిన్న మంగళవారం మధ్యాహ్నం 2-3 మధ్య ఆ ప్రాంతంలో ముగ్గురు యువకులు, నాగుల్లంక గ్రామంకు సంబంధించినటువంటి ముగ్గురు యువకులు రావిలంక నదీపాయలో స్నానానికి వెళ్ళి దురదృష్టవశాత్తు వారు మరణించడం జరిగింది. వారి యొక్క మరణం చాలా దురదృష్టకరం. ఎందుచేతనంటే భావితరాలకు పునాది రాయి లాంటి వారు, అలాంటి వారు ఈవేళ ఆ కుటుంబాలకి శోక సముద్రంలో ముంచి వారు అనంత లోకాలకి వెళ్ళటం అనేది చాలా దురదృష్టకరం. మరి ఈరోజు ఈవేళ ఈ దురదృష్టకరమైనటువంటి పరిస్థితి ఇలా ఎందుకు వచ్చిందంటే ఈ యొక్క మట్టి మాఫియా, ఇసుక మాఫియా వల్ల ఈ దురదృష్టకరమైనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఎందుచేతనంటే మిషన్లు పెట్టి, ప్రొక్లెన్స్ పెట్టి ఎక్కడ పడితే అక్కడ యథేచ్ఛగా దోచుకోవటమే తప్ప, దాచుకోవటమే తప్ప ప్రజా సౌకర్యార్థం నిమిత్తం కానీ, అక్కడ రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకోవడం కానీ, ప్రజలకి ఏ విధంగా ఈ యొక్క నదీ ప్రాంతంలో ఉపయోగకరంగా మనం తీద్దాం, అది ఒక నాణ్యత ప్రకారంగా తీద్దాం, ఒక ప్రామాణిక ప్రకారంగా తీసుకుందాం అన్నటువంటి ఆలోచన ఈ కూటమి ప్రభుత్వానికి అసలు లేదు. ఎలా ఉన్నదంటే రెడ్ బుక్ రాజ్యాంగం అనేది ఒక వంతు అయితే ఈ యొక్క దోపిడీ రాజ్యం అనేది చాలా దారుణంగా ఉన్నది. దోచుకో దాచుకో అనేటువంటి విధానమే తప్ప ఎవడ బ్రతుకాడన్నట్టుగా ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రజలకి ఎంత కష్టాలు ఏర్పడ్డాయంటే, మరి నిన్న కాక మొన్న 3 రోజుల క్రితం మరి ముమ్మిడివరం మండలం, అలాగనే తాళ్లరేవు మండలం, కాజులూరు మండలంలో సంబంధించినటువంటి కమినిలంక వద్ద మరి అక్కడ ఉన్నటువంటి యువకుల స్థానానికి వెళ్తే మరి అక్కడ ఉన్నటువంటి అక్కడ కూడా ఈ యొక్క ఇసుక బకాసూరులు, మట్టి బకాసూరులు అవి కోతులు పెట్టేసి తీయటం వలన అక్కడ ఉన్నటువంటి యువకులకి తెలియట్లేదు. చిన్న చిన్న పిల్లలు వాళ్ళు అమాయకులు, అందరూ కూడా మైనర్లు. వాళ్ళకి స్నానం చేయటం అనేది తెలుస్తుంది తప్ప అక్కడక్కడ పెద్ద లోయ ఉన్నది, ఆ లోయలోకి వెళ్ళి అక్కడ మట్టి గుంటలో మనం దిగిపోతాం, మనం చనిపోతాం అనేటువంటి కనీసమైనటువంటి అవగాహన లేనటువంటి పిల్లలు ఆ పిల్లలు. మరి ఈవేళ ఈ ప్రభుత్వానికి ఒక అవగాహన ఉన్నటువంటి ప్రభుత్వం, అధికారులకు అవగాహన ఉన్నటువంటిది, ఈ బకాసూరులకు కూడా ఏ రకంగా తినాలి, ఏ రకంగా దోచుకోవాలి, ఏ రకంగా మట్టి మాఫియా చేసి ఇసుక మాఫియా చేసి సంపాదించుకోవాలని అనుకుంటున్నారు తప్ప అక్కడ ఎలాగ నష్టపోతుంది, ఆ యొక్క లంక గ్రామాలు ఏ రకంగా నదీ గర్భంలో కలిసిపోతున్నాయి అనేటువంటి ఆలోచన విధానం మాత్రం ఈ ప్రభుత్వానికి లేదు, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి కూటమి నాయకులకి ఎవరికి లేదని మేము ఈ యొక్క ఈ దుర్ఘటన చూసి ఖండించడం జరుగుతుంది. ఈ పి గన్నవరం నియోజకవర్గ ఇన్ఛార్జర్గా నేను ఈ విషయంలో చాలా పోరాటం చేస్తాను. రాబోయే కాలంలో ఈ మట్టి మాఫియా మీద, ఈ ఇసుక మాఫియా మీద చాలా ఉద్యమం చేసి మరి ప్రభుత్వాన్ని కళ్ళు తెరిచే విధంగా ప్రవర్తిస్తామని తెలియపరచుకుంటున్నాం. అలాగనే ఏవైతే ఈ కుటుంబాలు ఈ యొక్క నదీ గర్భంలో ఎవరైతే పిల్లలు స్నానాలకు వెళ్ళి దుర్మరణం చెందారో ఆ ప్రతి కుటుంబానికి కూడా 1 కోటి రూపాయలు, ఒక్కొక్క వ్యక్తికి కోటి రూపాయలు నష్టపరిహారం ఈ ప్రభుత్వం ప్రకటించాలి. లేదంటే తీవ్ర స్థాయిలో అన్ని పార్టీలు కలిపి మొట్టమొదటిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమిస్తుంది. ఎందుచేతను ఉద్యమిస్తుంది అంటే ఆ రోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్లో మరి అక్కడ ఫ్యాక్టరీలో ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగితే ఒక్కో కుటుంబానికి కోటి రూపాయలు ప్రకటించి కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే వేళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం మేము. ఎందుకు డిమాండ్ చేస్తున్నామంటే ఆ కుటుంబం ఆశ్రమం కోల్పోయింది. ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క కుమారుడే ఉంటున్నాడు, ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క కుమారుడే, ఒక్కొక్క కుమారుడే మాకు ఒక్కొక్క కుమారుడే ఉన్నాడు. ఈ కుమారుడే మా కుటుంబానికి ఆధారం, ఈ కుటుంబానికే మా ఈ కుటుంబం ఆడి చనిపోయాడు కాబట్టి మా కుటుంబం చాలా ఇబ్బందులు పడే పరిస్థితి, మేము నష్టపోయాం, చాలా ఇబ్బందులు పడతాం అని వాళ్ళ ఆవేదనతో మాట్లాడటం జరుగుతుంది. ఆ కుటుంబాలకు అందరికీ కూడా ఒక్కొక్కరికి ఒక కుటుంబానికి కోటి రూపాయలు చొప్పున ఇవ్వాలని డిమాండ్ చేయడం జరుగుతుంది.